సింగరేణి ఆర్జీవన్లో పనిచేస్తున్న జనగామ స్వప్నను ఈ నెల 14వ తేదీన రాత్రి బస్టాండ్ కాలనీలో కులం పేరుతో దూషించి అవమానించి విపరీతంగా కొట్టిన ఏఐటీయూసీ కేంద్ర కమిటీ కార్యదర్శి మడ్డి ఎల్లయ్య గౌడ్ వారి అనుచరులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అరెస్టు చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం డిమాండ్ చేసింది. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు కుర్మపల్లి మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపయ్య, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు మాట్లాడుతూ, సింగరేణి కోల్బెల్ట్ వ్యాప్తంగా ఏఐటీయూసీ కార్మికులలో మంచి పేరు ఉన్నప్పటికీ మడ్డి ఎల్లాగౌడ్ లాంటి వారి అనుచరుల వల్ల చెడ్డ పేరు వస్తుందన్నారు. ఏఐటీయూసీకి కేంద్ర కమిటీ కార్యదర్శిగా వ్యవహరిస్తున్న మడ్డి ఎల్లయ్య పెద్ద మనిషిగా వ్యవహరించి స్వప్న పొరపాటు చేస్తే పిలిచి మాట్లాడాల్సింది పోయి మడ్డి ఎల్లయ్య తన కొడుకు, తన అనుచరులు, తన భార్య జనగామ స్వప్నను కులం పేరుతో బూతులు తిడుతూ కొట్టడం పట్ల తీవ్రంగా ఆక్షేపించారు. మడ్డి ఎల్లయ్య తన తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం తన అనుచరుల ద్వారా వాట్సాప్ గ్రూపులలో స్వప్న గురించి తప్పుడు ప్రచారాన్ని చేయిస్తున్నారని ఆరోపించారు. మడ్డి ఎల్లయ్య తన తప్పులను సరిదిద్దుకోవాలని, ఇదే విధంగా వ్యవహరిస్తే సింగరేణి కోల్బెల్ట్ వ్యాప్తంగా ఏఐటీయూసీ సిపిఐకి వ్యతిరేకంగా పోరాటం చేయవలసి వస్తుందన్నారు. దళిత అణగారిన వర్గాల కోసమా లేక ఆధిపత్యం కోసమా, కులాధిపత్యం కోసం పోరాటాలు తెలపాలని అన్నారు. ఏఐటీయూసీ కేంద్ర కమిటీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, సిపిఐ రాష్ట్ర అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేరును వాడుకుంటూ మీ వల్ల ఏం కాదంటూ నాకు వాసిరెడ్డి సీతారామయ్య పూర్తి అండదండలు ఉన్నాయని ప్రచారం చేసుకుంటున్నాడని, వ్యక్తిగతంగా మాకు ఎవరు శత్రువులు కాదని, మా దళిత జాతికి నష్టం జరిగితే సహించేది లేదన్నారు. ఇప్పటికైనా తమ పద్ధతులు మార్చుకోవాలని హెచ్చరించారు. తన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం స్వప్నపైన అనేక తప్పుడు ప్రచారాన్ని సృష్టిస్తే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం చూస్తూ ఊరుకోదన్నారు. తక్షణమే సిపిఐ రాష్ట్ర అధ్యక్షులు కూనంనేని సాంబశివరావు, ఏఐటీయూసీ కేంద్ర కమిటీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మడ్డి ఎల్లయ్యపై తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు.
వందనాలు. నా పేరు మామిడిపల్లి బాపయ్య. ఏదైతే స్వప్న విషయంలో నేను పేపర్లో చూడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మధును ఇక్కడ కొంతమంది లోకల్లో తీసుకుపోయి అక్కడ ఆమెను కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎట్లా జరిగిందంటే, నేను ఇట్లా నా బర్త్డేకు కొంతమంది వస్తే దీన్ని విచ్ఛిన్నం చేయాలని కొంతమంది చూస్తే నేను వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. పోతే నన్ను వాళ్ళు మడ్డీలైన వ్యక్తి కొట్టిండు, భార్య కొట్టింది, కొడుకు కొట్టిండు అనేది ఆమె వాదన. అయితే మేము ఇంకొక వర్షన్లో కూడా సైడ్లో కూడా మేము వాళ్ళను ఇది చేస్తే మేము కొట్టలేదన్నారు. మరి దీన్ని ఛేదించవలసినటువంటి బాధ్యత ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో ఎస్ఐ గారు ఎంక్వైరీ చేసి ఇది చేసిండు కాబట్టి దాన్ని వెంటనే ఏసీపీ గారు మరి దీన్ని తొందరలోనే ఎంక్వైరీ చేసి మరి అది నిజమే అయిందంటే, ఏదైతే మడ్డి ఎల్లయ్య కొట్టింది వాస్తవం అయిందంటే తప్పకుండా అరెస్ట్ చేయాలి. దాన్ని మేము జాతీయ స్థాయిలో కానీ ఎక్కడ కానీ మరి దేశంలో మహిళల పైన అక్కడక్కడ చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి. మరి ఆ కోణంలో మేమైతే ఈ కొట్టినది తప్పు, ఆయన కొట్టినది వాస్తవం అయితే తప్పకుండా అరెస్ట్ చేయాలి.
ఏదైతే సింగరేణిలో ముందుకొచ్చి పనిచేసేటువంటి స్త్రీలపైన, ప్రధానంగా దళిత స్త్రీలపైన అనేకమైనటువంటి అవమానాలకు గురి చేసే విధంగా సంఘటనలు జరుగుతున్నాయి. మరి అందులో భాగంగానే ఈ నెల 14వ తేదీన అర్ధరాత్రి దాదాపుగా 10-11 గంటల ప్రాంతంలో ఇంట్లో బర్త్డే చేసుకుంటున్నటువంటి స్వప్న, జనగామ స్వప్న గారి ఇంటికి మడ్డి ఎల్లయ్య గారు, ఏఐటీయూసీ నాయకులు, మరి వారు అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఏదైతే ఫంక్షన్ చేసుకుంటున్నారో, బర్త్డే ఫంక్షన్ చేసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దేవేంద్ర అనే వ్యక్తిని బయటికి రమ్మని చెప్పి కొట్టే విధంగా ప్రయత్నం చేస్తే దేవేంద్రతో పాటు ఆ ప్రవీణు వాళ్ళ భార్య, తర్వాత అదేవిధంగా మాకు భయం అవుతుందని చెప్పానంటే ఈమెను కూడా స్వప్న కూడా తీసుకొని వాళ్ళ వెనక మా వెనక ఫాలో కమ్మని చెప్పి బస్టాండ్ క్వార్టర్ దగ్గర దాకా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఆమెను కులం పేరుతో దూషిస్తూ, నోటికి వచ్చినట్టు తిడుతూ, కులం పేరుతో దూషిస్తూ ఆమెను రోడ్డు మీద కొట్టి పడేసి సెల్లు పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ అంతా కూడా కారుతా ఉన్నది. ఈ విషయంలో పూర్తిగా మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున ప్రధానంగా ఖండిస్తున్నాము ఆ సంఘటనను.
ఈ విలేకరుల సమావేశంలో కొంకటి లక్ష్మణ్, గద్దల శశిభూషణ్, కలవల సంజీవ్, బూడిద మహేందర్, గొర్రె నరసింహారావు, మేకల సురేష్, బూడిద సమ్మయ్య, పెరిక రవి, జడిగామ రాజలింగు, మురళి తదితరులు పాల్గొన్నారు.